Hi hello అండి, welcome to haashika vlogs. Sankranti పండుగ వచ్చేస్తుంది కదండి. సంక్రాంతి పండుగ ముందు రోజు భోగి పండుగ జరుపుకుంటాం కదండి. ఆ రోజు మన పిల్లల తల మీద భోగి పళ్ళు వేస్తారు. ఈ ఆచారం పాటించడం వెనుక ఉన్న అసలు అర్థం ఏంటో తెలుసుకుందాము. అంతేకాదండి, ఏ వయసు పిల్లలకి భోగి పళ్ళు పోయాలి, ఇప్పటి వరకు కూడా మీ పిల్లలకి భోగి పళ్ళు వేయకపోతే ఈ సంవత్సరం వేయచ్చా, ఆనవాయితీ ఉన్న వాళ్ళే భోగి పళ్ళు పోయాలా, ఇలా చాలా విషయాలకైతే ఈ వీడియోలో సమాధానాలు తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. అలాగే వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. భోగి పళ్ళు ఆరోగ్యానికి చాలా మంచిదండి. పిల్లలకి పెట్టడం వల్ల చాలా హెల్తీగా ఉంటారు అన్నమాట. ఇంటికి తెచ్చుకున్నప్పుడే కొన్ని ఎక్కువగా తెచ్చుకోండి, పిల్లలకి పెట్టండి. ఇలా బంతి పూల రేకలు కానీ చేమంతి రేకలు కానీ పక్కన పెట్టుకోవాలండి. అలాగే పసుపు వేసి చేసిన అక్షంతలండి, ఇవి కూడా మనకి అక్షంతలు కలుపుకోవడానికి అన్నీ సిద్ధంగా చేసుకుని పెట్టుకోవాలి అన్నమాట. అలాగే కాయిన్స్ అండి. కాయిన్స్ కలుపుకునేటప్పుడు ఇన్నే కలుపుకోవాలి అని ఏం లేదండి, మనం ఎన్నైనా కలుపుకోవచ్చు. మన దగ్గర ఎన్ని ఉంటే అన్ని కలుపుకోవచ్చండి. 2 రూపీస్ కాయిన్స్ కానీ 5 రూపీస్ కాయిన్స్ కానీ కలుపుకోవచ్చండి. ఇవన్నీ కూడా పక్కన పెట్టుకోవాలి అన్నమాట. అక్షంతలు కలుపుకోవడానికి అన్నీ సిద్ధం చేసుకున్నాం కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి వేసి అన్నీ కలిసేటట్టు అక్షంతలు కలుపుకోవాలండి. భోగి పళ్ళనే Regi pallu అని అంటారండి. రేగి పండ్లని ఆర్క ఫలాలు, బదరీ ఫలాలు అని కూడా అంటారు. పిల్లల తల మీద భోగి పళ్ళు పోయడం అంటే సూర్య భగవానుణ్ణి ఆరాధించినట్టేనండి. మనకి ఆరోగ్య ప్రదాత అయిన సూర్య భగవానుడు ఆశీస్సులు మన పిల్లల మీద ఉండాలని భోగి పండుగ రోజు భోగి పళ్ళని పిల్లల తల మీద పోస్తారండి. Regi pallu అంటే ఆ సూర్య భగవానుడికి ఎంతో ప్రీతికరం అన్నమాట. సూర్య భగవానుడి ఆశీస్సులు పిల్లలకి లభించాలని, పిల్లలు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని ఆలోచనతో ఇలా చేస్తారండి. ఏ వయసు పిల్లలకి భోగి పళ్ళు పోయాలి, ఏ వయసు పిల్లలకి వేయకూడదో తెలుసుకుందామండి. ఇప్పుడు మనం పిల్లలకి 1వ సంవత్సరం అనుకోండి భోగి పళ్ళు పోయొచ్చు. అదే 2వ సంవత్సరం అయితే వేయకూడదండి. ఆ సంవత్సరం నుంచి మొదలు పెట్టకూడదు అన్నమాట. ఇంకా 3వ సంవత్సరం, 5వ సంవత్సరం ఇలా మొదలు పెట్టుకోవాలండి. ఒకవేళ మనం 1వ సంవత్సరం నుంచే మన పిల్లలకి భోగి పళ్ళు వేయడం ప్రారంభిస్తే 2వ సంవత్సరం కూడా దాన్ని కొనసాగించవచ్చండి. ఇలా మనం సిద్ధం చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. వీటన్నిటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసి అక్షంతలు కలుపుకోవాలి. భోగి పళ్ళు ఎందుకు పోస్తారో తెలుసుకుందామండి.
ఉదయం పూట భోగి మంటలు వేసి సందడిగా రోజుని ప్రారంభిస్తాం కదా. ఇక సాయంత్రం వేళ అయితే పిల్లల మీద భోగి పండ్లు వేసి ఆ వేడుక జరుపుకుంటాము. ఇలా Regi pallu, పువ్వుల రేకలు, చిల్లర నాణేలు, అక్షింతలు వేసి అక్షింతలు కలుపుకుని సిద్ధం చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ముందుగా అయితే దేవుడి మందిరంలో శ్రీకృష్ణ భగవానుడి పటానికి కానీ విగ్రహానికి కానీ దీపారాధన చేసి ఆ శ్రీకృష్ణ భగవానుడికి ముందుగా ఈ భోగి పళ్ళను వేయాలండి. మనకి మార్కెట్లో భోగి పళ్ళు దొరుకుతాయండి. చూడండి, ఇలా ఫ్రెష్గా తాజాగా ఉన్న వాటిని భోగి పళ్ళు వేయడం కోసం ఉపయోగించుకోవాలి. రేగి పండ్లని బదరీ ఫలం అని కూడా పిలుస్తారండి. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నరనారాయణులు బదరికా వనంలో ఘోర తపస్సు చేశారంటండి. ఆ సమయంలో దేవతలు వారి తలల మీద బదరీ ఫలాలని కురిపించారని ప్రతీతండి. ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లను పోసే సాంప్రదాయం వస్తుందండి. భోగి ముగిసిన తర్వాత సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి మరలుతారండి. ఆ రోజే మకర రాశిలోకి అడుగు పెడతారు. సంక్రాంతి సూర్యుడి పండగండి. కాబట్టి సూర్యుడిని పోలిన గుండ్రని రూపం, ఎర్రటి రంగు కారణంగా దీనికి ఆర్కాఫలం అనే పేరు వచ్చింది. సూర్య భగవానుడు ఆశీస్సులు పిల్లవాడికి లభించాలనే సూచనగా ఈ భోగి పండ్లను వేస్తారండి. అలాగే చాలా మంది కూడా అనుకుంటారండి, మాకు ఆనవాయితీ లేదు కాబట్టి మా పిల్లలకి భోగి పండ్లను వేయలేదు అని అనుకుంటారు కదా. అలా ఏమీ ఉండదండి. ఆనవాయితీ అంటూ ఏం లేదండి. ఎవరైనా సరే వారి పిల్లలకి ఈ భోగి పండ్లను వేసుకోవచ్చు అన్నమాట. భోగి పండుగ ఏ రోజు వచ్చింది, భోగి పండుగ రోజు భోగి పళ్ళు ఏ సమయంలో వేసుకోవాలో తెలుసుకుందామండి. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధీనామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు పుష్యమాసం 2025 సంవత్సరంలో జనవరి 13వ తారీఖు సోమవారం పౌర్ణమి తిథి రోజున భోగి పండుగను జరుపుకుంటామండి. 2025 సంవత్సరంలో భోగి పండుగ పౌర్ణమి తిథి రోజున సోమవారం వచ్చింది కాబట్టి చాలా మంచి రోజు, గొప్ప రోజు అని చెప్పుకోవచ్చండి. అయితే భోగి పండుగ రోజు సాయంకాలం వేళల్లో పిల్లలకి తల మీద భోగి పళ్ళు వేయాలి. భోగి పళ్ళు ఎలా వేయాలో తెలుసుకుందాము. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా గుప్పిట నిండుగా భోగి పళ్ళు తీసుకుని పిల్లల చుట్టూ 3 సార్లు తిప్పాలండి. అటు 3 సార్లు, ఇటు 3 సార్లు తిప్పి తల మీద పోయాలి అన్నమాట. ఇలా మన ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఒకేసారి కూడా ఈ వేడుకని చేయొచ్చండి.
రేగి పండ్లతో ఇలా చేయడం వల్ల మన పిల్లలకి నరదిష్టి, గ్రహపీడ నివారణ కలుగుతుందని చాలా నమ్మకం అండి. ఎందుకంటే తల పైభాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుందని, అక్కడ ఈ పళ్ళను పోయడం వల్ల పిల్లలకి మేధస్సు పెరుగుతుందని నమ్ముతారండి. అంతేకాదండి, శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు కూడా లభిస్తాయండి. చాలా మందికి కూడా ఈ సందేహం ఉంటుంది కదండి, ఈ వేడుక అయిపోయిన తర్వాత రేగి పండ్లని, పువ్వుల రెక్కలని ఏం చేయాలి అని. అయితే ఇవన్నీ ఒక కవర్లో వేసేసి పారే నీటిలో వేయాలండి. ఇంకా చిల్లర పైసలు ఉంటాయి కదండి, ఇవి ఎవరైనా పేదవాళ్ళకి ఇవ్వాలి అన్నమాట. ఇప్పటి వరకు కూడా మీ పిల్లలకి ఆనవాయితీ లేదనో మరే కారణం చేతైనా భోగి పళ్ళు వేడుక చేసుకోకపోతే ఈ సంవత్సరం తప్పనిసరి చేసుకోండి, చాలా మంచిదండి. అయితే పిల్లలకి బేసి సంఖ్య వచ్చేలా చూడండి. 3వ సంవత్సరం కానీ, 5వ సంవత్సరం కానీ, 7వ సంవత్సరం కానీ, 9వ సంవత్సరం కానీ ఇలా బేసి సంఖ్యలో వచ్చేలా చూసుకోండి. ఇలా భోగి పళ్ళ వేడుక అయిపోయిన తర్వాత ముత్తైదువులు పేరంటాలతో ఇలా మంగళహారతి ఇవ్వండి పిల్లలకి. మన పిల్లల్ని ఆశీర్వదించడానికి వస్తారు కదండి ముత్తైదువులు, పేరంటాలని కూడా మనం సంతృప్తి పరచాలన్నమాట. ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా తాంబూలం ఇచ్చి పంపిస్తే చాలా మంచిదండి. తాంబూలంతో పాటు ఏదైనా స్వీట్ చేసి పెట్టండి, రవ్వ కేసరి కానీ పాయసం కానీ చేసి పెట్టండి. అలాగే మన పిల్లలకి భోగి పండుగ వేడుక చేసుకున్నాం కదండి, దానికి గుర్తుగా ఏదైనా గిఫ్ట్ కూడా ఇవ్వచ్చు అన్నమాట. ఇవ్వాలని ఏం లేదండి, ఇస్తే బాగుంటుంది అని చెప్తున్నాను. చూసారు కదండి, మీకున్న చాలా సందేహాలకి సమాధానాలు ఉన్నాయనుకుంటున్నాను. అలాగే వీడియో చూస్తున్నప్పుడు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకేమైనా సందేహాలు కనుక ఉంటే నాకు కామెంట్ పెట్టండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను. వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో డివోషనల్ వీడియోస్ కోసం haashika vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.